నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు బ్రాంచ్ ఉపాధ్యక్షులుగా రెండోసారి ఎన్నుకున్నందుకు నాయని సైదులు అధిష్టానానికి మరియు సింగరేణి కార్మికులకు ధన్యవాదాలు తెలిపారు.
ఇల్లందు కార్మిక సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారాలు. మొన్న 5వ తారీఖు జరిగినటువంటి ఇల్లందు ఏరియాలో జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సెంట్రల్ కమిటీ మెంబర్ మండా రమాకాంత్ గారు, అలాగే మాధవనాయక్ గారు, మన SCMKS general secretary Pawan Kumar గారు, అలాగే కార్పొరేట్ వైస్ ప్రెసిడెంట్ కృష్ణారెడ్డి గారు వచ్చి కమిటీ వేశారు. ఆ కమిటీలో మనకు ఇల్లందు ఏరియాకు తిరిగి మరలా నన్ను రెండోసారి ఇల్లందు ఏరియా BMS ఉపాధ్యక్షునిగా ఎన్నుకోవటము చాలా సంతోషంగా భావిస్తున్నా. అదేవిధంగా సెక్రటరీగా పి లీలాకృష్ణ కూడా తిరిగి మళ్ళీ ఎన్నుకోవడం కూడా జరిగింది. అలాగే అన్ని ఏరియాస్, అన్ని డిపార్ట్మెంట్స్లో పిట్ కమిటీ కూడా అన్ని డిసైడ్ చేసి పిట్ కమిటీలు వేశారు. ఏరియా వర్క్షాప్ నుంచి జక్కుల శ్రీనివాస్ని, జిఎం ఆఫీస్ నుంచి నరేష్ని, కేఓసి నుంచి పిట్ సెక్రటరీగా వేణును, అదేవిధంగా మిగతా పిట్ కమిటీలు కూడా అన్నీ కూడా వేయటం జరిగింది. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఇటు కార్మికులకు, ఇటు యూనియన్కు, ఇటు కార్మికుల పక్షాన కార్మికుల హక్కుల కోసం, కార్మికుల క్షేమం కోసం పోరాడతానని, అదేవిధంగా యూనియన్ బలోపేతానికి ముందుండి యూనియన్ బలోపేతానికి కృషి చేసి యూనియన్ ముందు తీసుకెళ్ళి ఇంకా ముందు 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 ప్రథమ స్థానంలో ఉంచేందుకు కూడా నా శాయశక్తులా ప్రయత్నిస్తానని తెలియజేస్తున్నాను. మరోసారి నన్ను నమ్మి యూనియన్ బాధ్యతలు ఏరియా ఉపాధ్యక్షునిగా, ఏరియా బాధ్యునిగా నన్ను నియమించినందుకు కొత్తకాపు లక్ష్మణరెడ్డి గారికి, అలాగే రాజిరెడ్డి సార్ గారికి, అలాగే మండల రమాకాంత్ గారికి, అలాగే యాదగిరి సత్తన్న గారికి, అలాగే పవన్ కుమార్ గారికి, మాదన్న గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఇల్లందు ఏరియా నుండి ఇల్లందు కమిటీ కూడా నా వెనుకుండి వెన్నుదన్నుగా ఉండి నన్ను నిలబెట్టి నా నిలబడటంలో వాళ్ళ తోడ్పాటు ఉన్నది. అలాగే ఇల్లందు ఏరియాను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఇటు యూనియన్ని అటు యాజమాన్యాన్ని కూడా ఉండి మధ్యలో ఉండి కూడా వారధిలా ఉండి ఇల్లందు ఏరియాని కాపాడుకునే బాధ్యత తీసుకున్నందుకు కూడా నేను చాలా సంతోషంగా ఇది చేస్తున్నాను. అదేవిధంగా ఇల్లందు మనుగడ కోసము ఇప్పుడున్న పరిస్థితులలో కార్మికులు భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే జేకేఓసి మనకు బంద్ కావటము, తన ఎక్స్టెన్షన్ మైన్ ఇంకా పూసపల్లి మైన్స్ అనుమతులు ఇంకా రాకపోవడం వలన కార్మికులు భయాందోళనకు గురవుతున్నారు. అదేవిధంగా పోయిన నెల 22వ తారీఖు 6 నెలల 2024న మన కేంద్ర బొగ్గు శాఖ మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కలిసి మన పూసపల్లి మైన్ గురించి కూడా ప్రత్యేకంగా బొగ్గు పుట్టినటువంటి సింగరేణిలో బొగ్గు పుట్టినటువంటి ఇల్లందు ఏరియా, పుట్టినటువంటి ఇల్లందు ఏరియాను కనుమరుగయ్యే పరిస్థితులు ఉన్నటువంటి తరుణంలో సార్ వారు కూడా ఇదే విషయం చెప్పి విన్నవించి ఆయనతోటి సానుకూల స్పందన, ఎటువంటి అనుమతులైనా ఒక పూసపల్లినే కాదు సింగరేణి సంస్థలో ఉన్నటువంటి ప్రతి మైన్ కూడా ఎటువంటి అనుమతులు కూడా కేంద్రంలో ఆగమని కూడా చెప్పేసి ఆయన మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆయన ఉన్నది కూడా మన కార్మికుల సింగరేణి మన తెలంగాణ నుంచి మన బొగ్గు శాఖ మంత్రిగా రావటము, మనకు దాసన్న గారు బొగ్గు గనుల శాఖ మంత్రి, సహాయ శాఖ మంత్రిగా పనిచేసినారు. దాని తర్వాత దగ్గర దగ్గర ఒక 30 సంవత్సరాలు, 25-30 సంవత్సరాలు మనకి ఇంతవరకు కూడా బొగ్గు శాఖ మంత్రిగా రాలేదు. అది ఈరోజు కిషన్ రెడ్డి గారు రావడం మనకు చాలా సంతోషకరం. సార్ కూడా, కిషన్ రెడ్డి గారు కూడా సింగరేణి పరీక్షణ కోసం, సింగరేణి బంగారు సింగరేణి కోసం తోడ్పడతానని చెప్పేసి మాట ఇచ్చినారు. అన్ని ఏరియాలు కూడా తిరిగి అన్ని ఏరియాలు కూడా పరిశీలించి సింగరేణిని కాపాడుతానని, సింగరేణికి ఎటువంటి అడ్డంకులు ఆటంకులు కావని, సింగరేణి ప్రైవేటీకరణ అనేది జరగదని చెప్పేసి మాట ఇచ్చినారు. దానికైనా సార్కి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.